రక్షాబంధన్ 2024 ఈ ఏడాది రాఖీ పౌర్ణమి పండుగ ఎప్పుడొచ్చింది? శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ ఎందుకు కట్టాలి? శుభముహూర్తం ఎప్పుడొచ్చిందో పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. రక్షాబంధన్ 2024 తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగ జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఆగస్టు 19, 2024 సోమవారం నాడు రాఖీ పౌర్ణమి పండుగ జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో సోదరీమణులు తమ సోదరుల చేతికి రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తర్వాతే రాఖీ కట్టాలి. జ్యోతిష్యం ప్రకారం రాఖీ పౌర్ణమి వేళ మూడు ప్రత్యేక శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అవేంటంటే సర్వార్థ సిద్ధి యోగం, శోభన యోగం, రవియోగం వంటివి కూడా ఏర్పడనున్నాయి. ఈ సందర్భంగా రాఖీ పౌర్ణమి వేళ సోదరులకు రాఖీ కట్టేందుకు శుభ సమయం ఎప్పుడొచ్చింది, భద్రకాలం ఎప్పటి వరకు ఉంటుంది, రాఖీ పండుగ ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శుభముహూర్తం ఎప్పుడంటే ఈ ఏడాది ఆగస్టు 19, 2024 సోమవారం ఉదయం శ్రావణమాసం శుక్లపక్షంలో పౌర్ణమి తిథి తెల్లవారుజామున 3:04 గంటలకు ప్రారంభమవుతుంది. అదే రోజు రాత్రి 11:55 గంటలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో సోదరులకు రాఖీ కట్టేందుకు సోమవారం మధ్యాహ్నం 1:30 గంటల నుంచి రాత్రి 9:08 గంటల వరకు శుభ సమయంగా పండితులు చెబుతున్నారు. మధ్యాహ్నం 1:30 గంటల నుంచి మధ్యాహ్నం 3:39 గంటల వరకు మరింత ప్రత్యేకంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. భద్రకాలంలో రాఖీ ఎందుకు కట్టకూడదు? శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరుపుకోకూడదు. రక్షాబంధన్ రోజున భద్రకాలం ఉంటే రాఖీ కట్టుకోకూడదు. ఈ నేపథ్యంలో భద్రకాలం ఆగస్టు 19 సోమవారం మధ్యాహ్నం 1:30 గంటల వరకు భద్రకాలం ఉంటుంది. అందుకే ఈ సమయం పూర్తయ్యాకే రాఖీ పండుగను జరుపుకోవాలి. అంటే సోదరులకు మధ్యాహ్నం 1:30 గంట తర్వాతనే రాఖీ కట్టాలి. ప్రత్యేక శుభయోగాలు మూడు ఏర్పడనున్నాయి. రాఖీ పౌర్ణమి రోజున మూడు ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. అందులో సర్వార్థ సిద్ధియోగం, రవియోగాలు ఉదయం 5:53 గంటల నుంచి ఉదయం 8:10 గంటల వరకు ఉంటుంది. శోభనయోగం మాత్రం రోజంతా ఉంటుంది. అంతేకాదు, ఇదే రోజున ప్రదోషకాలం సాయంత్రం 6:12 గంటల నుంచి రాత్రి 8:27 గంటల వరకు ఉంటుంది. భద్రను మనం ఎందుకని అశుభంగా భావిస్తామంటే పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్ర రాక్షసులను నాశనం చేయడానికి జన్మించింది. తను పుట్టిన సమయంలోనే విశ్వం మొత్తాన్ని తన స్వరూపం మార్చుకోవడం ప్రారంభించింది. ఈ సమయంలో శుభకార్యాలు, యాగాలు, క్రతువులు ఎక్కడ జరిగినా అక్కడ ఇబ్బందులు తలెత్తుతాయి. ఈ కారణంగా భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరగవు. వైదిక పంచాంగం ప్రకారం భద్ర మూడు లోకాల్లో అంటే స్వర్గం, పాతాళం, భూమిలో ఉంటారు. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహ, కుంభ, మీనరాశుల్లోనూ ఉంటుంది. అందుకే ఈ కాలంలో ఎలాంటి పనులు చేపట్టినా విజయవంతంగా పూర్తి కావని చాలామంది నమ్ముతారు. రాఖీ పండుగ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. సోదర సోదరీమణుల మధ్య ప్రేమ, అనురాగం, సామరస్యానికి సంబంధించి పండుగగా రక్షాబంధన్ మనం జరుపుకుంటాం. ఈ పవిత్రమైన రోజున సోదరీమణులు తమ సోదరుల చేతికి రక్షాసూత్రాన్ని కడతారు. అనంతరం సోదరుల నుంచి బహుమతులను పొందుతారు. రాఖీ కట్టడం వల్ల తమ సోదరుడు ఎల్లప్పుడూ తమకు అండగా ఉంటారని నమ్ముతారు. సోదరులు కూడా సోదరీమణులకు అండగా ఉంటామని వాగ్దానం చేస్తారు.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me. Thank you.